Hi friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉగాది కానుకగా డ్వాక్రా మహిళలకు సంబంధించి మనకైతే ఒక్కొక్కరికి యాభై వేల రూపాయల చొప్పున అయితే అందించబోతున్నారండి ప్రభుత్వము. అయితే యాభై వేల రూపాయలు ఏ విధంగా అందించబోతున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క ఏపీలో డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు ఉగాది కానుకగా ఒక్కొక్కరికి యాభై వేల వరకు అయితే రాబోతున్నాయండి. ఇది ఏ పథకానికి సంబంధించి వేయబోతున్నారు, అలాగే ఈ యాభై వేలు మనం పొందాలంటే మనకి ఏమేమి ఉండాలి, సో ఎలా తీసుకోవాలి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త ప్రకటించారండి. అయితే డ్వాక్రా మహిళలు తాము ఎక్కడైనా ఉండి, అంటే మనకు డ్వాక్రా మహిళలు చాలామంది ఇప్పుడు మనకు వ్యాపారాలు అయితే చేసుకుంటున్నారండి. కొంతమంది టైలరింగ్ వృత్తి, అలాగే మరికొంతమంది ఏంటంటే సో శారీస్, సో ఈ విధంగా మన వాళ్ళు ఏంటంటే ఒక్కొక్క వ్యాపారం అనేది చేసుకోవడానికి అయితే మొగ్గు చూపుతున్నారు. అయితే ఈ నేపథ్యంలో వాళ్ళ దగ్గర అమౌంట్ అనేది లేకపోవడం ద్వారా సో మనకి ఏంటంటే వీళ్ళు వ్యాపారాలు చేసుకోకుండా నిలిపివేస్తున్నారండి. సో దీన్ని దృష్టిలో పెట్టుకున్న ప్రభుత్వము అయితే వీళ్ళకు స్పెషల్ లోన్స్ అనేది కల్పించబోతున్నారండి. అయితే మనకు శ్రీనిధి పథకం ద్వారా ఒక్కొక్క డ్వాక్రా మహిళకు యాభై వేల వరకు అయితే లోన్స్ అనేది ఇచ్చే విధంగా అయితే బ్యాంకులతో అయితే చర్చలు అయితే జరిపారండి ఏపీ ప్రభుత్వము. అయితే దీని కారణంగా బ్యాంకులు అయితే ససేమిరా ఒప్పుకొని శ్రీ శ్రీనిధి పథకం ద్వారా ఏంటంటే ఒక్కొక్క డ్వాక్రా మహిళకు యాభై వేల రూపాయలు అయితే ఇవ్వడానికి రెడీ అయితే అయ్యారు. అయితే ఈ యాభై వేల రూపాయలతో మీరు బిజినెస్ చేసుకోవాలంటే కనుక మీరు యాభై వేల రూపాయలకు సంబంధించి శ్రీనిధి పథకం ద్వారా అయితే తీసుకోవచ్చండి. అయితే ఇది ఎలా తీసుకోవాలి ఏంటని చూసుకున్నట్లయితే మీ యొక్క పొదుపుకు సంబంధించినటువంటి బ్యాంకు పుస్తకం అనేది తీసుకొని సో మీరు ఎక్కడైతే పొదుపు తీసుకొని ఉంటారో అక్కడికి వెళ్ళాల్సి అయితే ఉంటుందండి. మీరు పొదుపు అనేది లోన్స్ అనేది తీసుకొని ప్రతి ఒక్కటి నిలిపివేయకుండా సో సరైన టైంలో చెల్లిస్తూ ఉంటే కనుక మీ యొక్క ఏదైతే మీరు ఈఎంఐలు కడుతుంటారో సో అవి కరెక్ట్గా కడుతున్నారా లేదని చెప్పేసి బ్యాంకు వారు చెక్ చేసి మీకైతే శ్రీనిధి పథకం కింద మనకి వాళ్ళకి వాళ్ళు ఏంటంటే యాభై వేల రూపాయలకు సంబంధించి అప్లై చేసుకునే ప్రాసెస్ అని తెలియజేస్తారు. So Aadhaar card, ration card అనేది తీసుకొని మీకు ఏంటంటే ఈ శ్రీనిధి పథకం ద్వారా అయితే అప్లై చేస్తారు. అప్లై చేసిన తర్వాత మీకు డెబ్బై మూడు గంటల్లో ఈ లోన్ అనేది శాంక్షన్ అయ్యి మీకైతే అమౌంట్ అనేది రావడం అయితే జరుగుతుందండి. ఈ అమౌంట్ అనేది గ్రూప్ ఖాతాల్లో అయితే పడదండి. మీ యొక్క bank bank personal bank account ఉంది కదా, సో దాంట్లోనే డైరెక్ట్గా జమ కావడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా ఏంటంటే డ్వాక్రా మహిళలు సో ఈ అమౌంట్ అనేది తీసుకొని చిన్న చిన్నగా వ్యాపారాలు చేసుకుని ఎదగొచ్చు అనే ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం వీళ్ళకైతే బ్యాంకులతో మాట్లాడి సో ఈ సెటప్ అయితే చేయడం అయితే జరిగింది. సో ఇదంటే మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఎవరైనా కావాలంటే కనుక శ్రీనిధి పథకం ద్వారా అయితే ఇస్తున్నారు. మీరు బ్యాంకులకు వెళ్ళి మేనేజర్తో మాట్లాడి కన్సల్ట్ అవ్వండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.